హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే బోటీ క్లీన్ చేయడం ఎలా చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా నేనైతే బోటీని తీసుకొచ్చానండి. ఇందులో పేగులు ఇలా పొట్ట ఉంటాయి కదా, వీటి గురించి తెలియని వాళ్ళకైతే తెలీదు. చాలామందికి ఎలా శుభ్రం చేసుకోవాలో తెలీదు. అందుకని ఇష్టం ఉండి కూడా తినలేము, మాకు క్లీన్ చేయడం రాదు అంటారు. లేదండి, చాలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే షింక్లోనే నేనైతే ఫస్ట్ షింక్ని నీట్గా కడిగేసుకున్నాను. చక్కగా ఒక్కొక్క పేగులోనూ కూడా ఇలా పైప్లో వాటర్ పట్టేసి శుభ్రంగా అయితే నేనైతే క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది సిటీలో ఉంటాము, క్లీన్ చేసుకోవడం రాదు, పక్కన వాళ్ళకి స్మెల్ వస్తుందేమో అట్లా అనుకుంటారు. అలా ఏమీ ఉండదండి. ఇలా నీట్గా షింక్లోనే మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇవన్నీ ఇలాగే శుభ్రంగా క్లీన్గా చేసేసుకున్నానండి. ఒక్కొక్కటిగాను పైప్లో వాటర్ వదులుకొని చక్కగా శుభ్రం అయితే చేసేసుకున్నాను. ఇలా శుభ్రం చేసుకున్నవన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి మనకి ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇక దీనికి వచ్చేసేసి దీనిపైన ఉన్న ఈ తోలు మొత్తాన్ని అయితే తీసేయాలండి. మరి నేనైతే ఇవి కావాల్సిన సైజులో ఫస్ట్ ముక్కలు అయితే కోసేస్తున్నాను. దాన్ని క్లీన్ చేయడం కూడా ఎలాగో చూపించేస్తాను. ఇవి ముక్కలు కోసి పక్కన పెట్టేస్తే దాన్ని క్లీన్ చేయొచ్చేసాను. నేనైతే ఇవి ఈ సైజు కత్తిపీట షింక్ దగ్గరే పెట్టుకొని చక్కగా కావాల్సిన సైజులో అయితే మాత్రం ముక్కలు కట్ చేసేసుకున్నానండి. ఇవి చాలామంది చిన్నవిగాను చాలామంది పెద్దవిగానే, ఇవి ఎందుకంటే ఉడికేసరికి దగ్గరికి వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇలా మొత్తం పేగులను అయితే మాత్రం నేను చక్కగా కావాల్సిన సైజులో ముక్కలు అయితే కోసేసుకున్నాను. దీంట్లో వాటర్ ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుందని జల్లిపొట్టలో అయితే పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ ఇది తోలు తీయడం అండి. ఇది చాలామంది టఫ్ కష్టం అనుకుంటారు, అట్లా కాదండి. బాగా మరిగే మరిగే వాటర్ని ముందైతే దాని మీద పోసేసేయాలండి. పోసేసి ఒక్క నిమిషం పాటు అలా వదిలేసేయాలి. ఇవి చాలా బాగా వేడి నీళ్ళు చూస్తున్నారు కదా ఎంతలా పొగలు వస్తున్నాయో. కాస్త వేడి పట్టాలండి. ఇదిగోండి, పట్టుకుంటే ఊడిపోయి వచ్చేస్తుందండి. మన పొర కనుక చర్మం కనుక పొరలు ఊడినట్లుగా ఇది కూడా చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. కానీ ఇవి చాలామందికి తెలియదు. చాలా అంటే చాలా మరిగే నీళ్లు పోయాలన్నమాట. చాలామంది లైట్ వాటర్ పోస్తారు, రాలేదు అని అనుకుంటారు. అలా ఏం కాదు, చాలా వేడి నీళ్ళు తీసుకొని, కాకపోతే అది వేడి మీదే తీయాలండి. వేడి చల్లారితే మళ్ళీ బిసుకుపోద్ది.
వేడి పట్టగలిగిన వాళ్ళైతే మాత్రం వేడి మీదే తీసేయాలి, మళ్ళీ వేడి చల్లారిపోతే కష్టం అవుతుంది. చాలామంది అయితే కట్ చేసుకోవచ్చు, పీసులు పీసులుగా కట్ చేసుకొని ఒక్కొక్క పీసు చిన్న చిన్న పీసుగా. నేను మీకు చూపించడం కోసం అలాగే పెద్దదిగా ఉంచేసాను. చూడండి, ఇదిగోండి చర్మం ఎలా ఊడొచ్చేస్తుందో. మరి మనం పోసిన హాట్ వాటర్కి దానిపైన ఉన్న వేస్ట్ స్కిన్ అయితే వచ్చేస్తుందండి. ఇక ఇది మాత్రం తెల్లగా టిష్యూ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు మ్యాక్సిమం నాకైతే 1 అవర్ పట్టిందండి క్లీన్ చేయడానికి. కాస్త ఓపికగా మరి నేనైతే మాత్రం నీట్గా చేసి మీకు ఎలా చేసి చూపించాలి అనే విధానాన్ని కోసం అయితే మాత్రం నేను మీకు నీట్గా చూపించాలని. ఇదిగోండి చూసారా ఎలా ఉందో, ఒక టవల్ లాగా వచ్చేసింది అనమాట. ఎక్కడా కూడా ఏమీ లేకుండా మొత్తం నీట్గా దాదాపు నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందండి దీన్ని ఒక్కదాన్ని క్లీన్ చేయడం. ఇప్పుడు మళ్ళీ మనం ఏ సైజు ముక్కలు కావాలో దాన్ని ఆ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు చిన్న ముక్కలు, ఒక్కొక్కళ్ళు పెద్ద ముక్కలు, కూర సైజుని బట్టి మనం ఎలా వండాలనుకుంటామో అలాగా ఆ సైజుని బట్టి ముక్కలైతే కోసేసుకోవచ్చు. నేను ఇంకా ఎమ్మటనే మళ్ళీ పక్కకు వెళ్ళి అలా కూర్చొని ఇవన్నీ కాకుండా ఒకేసారి షింకు దగ్గరే మొత్తం కానిచ్చేస్తే పని అయిపోతుంది. నీట్గా అయిపోయినాక మొత్తం షింకు, కత్తిపీట అన్నీ కూడా ఫ్రెష్గా కడిగేసుకొని వచ్చని నేనైతే ఇవి కావాల్సిన సైజులో ముక్కలను అయితే కట్ చేస్తున్నానండి. చూశారు కదా, మరి నేనైతే చాలా సింపుల్గానే చేశాను. సింపుల్గానే ఉంటుందండి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. టైం తీసుకొని చేసుకోవాలన్నమాట. ఇలా వాటర్లో శుభ్రంగా కడిగేసేసి తెల్లగా ఉంది, ఎక్కడా ఏమీ లేదు. చాలామంది స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది అంటారు. మనం కడిగే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఇట్లా కడిగిన దాన్ని మళ్ళీ నేను ఒకసారి పొయ్యి మీద పెడితే ఇందులో ఉన్న నీచు నీళ్లు మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. శుభ్రంగా అయితే కడిగేశాను. ఈలోపు నాకేదో ఫోన్ వచ్చిందంట. ఇలా మొత్తాన్ని కూడా నేను ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి. ఒకటికి 2 సార్లు కడిగాను. ఎందుకంటే పొయ్యి మీద ఒకసారి వేడి చేస్తే అందులో ఉన్న వేస్ట్ వాటర్ మొత్తం మనకి వచ్చేస్తుంది. ఈ వాటర్ మొత్తాన్ని కూడా నేను బెజ్జాల గిన్నెలో వేసుకొని, చాలా వేడిగా ఉందండి. ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకున్నది మనం ఎలా అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కడ నీచు వాసన అనేది ఉండదు. మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బాక్స్లో పెట్టుకొని, లేదంటే మనం వండేసుకోవచ్చు. ఇలా శుభ్రం చేసుకున్నామంటే మాత్రం వేడి చల్లారిపోద్ది. ఒక్కసారి మళ్ళీ నేను చల్లనీళ్ళతో కూడా కడిగేసేసి పక్కన పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇది నేను ఎలా కర్రీ చేశానో వీడియో పెట్టాను, చూసేయండి. అలాగే దీంతో నేను బోటి గోంగూర కూడా చేస్తాను. ఆ కూర కూడా ఎలా చేస్తానో చూడండి. అయిపోయిందండి, చాలా నీట్గా చక్కగా. మరి బోటీలో దబ్బ కూడా ఉంటుందండి. అది నేను వచ్చేటప్పుడు షాప్లోనే ఇదిగోండి కట్ చేపించుకొని వచ్చేసాను. నా దగ్గర కత్తిపీట సరిగ్గా లేదులే అని చెప్పేసి దీన్ని దబ్బ అంటారు. దీన్ని ఏ సైజు ముక్కలు కావాలో ఆ ముక్కలు షాప్లో మనం కట్ చేపించేసుకోవచ్చు. దీన్ని.